జమ్మూ కాశ్మీర్ పహల్గామలో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండిస్తూ వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తాండూరులో కొవ్వొత్తుల నిరసన. పహల్గామలో చనిపోయిన వారి ఆత్మ శాంతి కలిగించాలని ఈ కొవ్వొత్తుల నిరసన. అమాయకమైన ప్రజలపై దాడి చేసిన ఉగ్రవాదులను ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని ఈ ర్యాలీలో హాజరైన వినాయక ఆసుపత్రి ఎండీ డాక్టర్ చందులాల్ నాయక్, అలాగే డాక్టర్ విజయ్ కుమార్, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
We want, we want, Vande Mataram. Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key.
చెప్పండి.
भारत माता की, भारत माता की, भारत माता की। We want, we want, we want, we want.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.